V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
పవన్ కోసం శపథం చేశాడు తెనాలికి చెందిన వ్యక్తి. అనుకున్న శపథాన్ని సాధించాడు. ప్రస్తుతం తన మాటను నిలబెట్టుకోబోతున్నాడు ఆ వ్యక్తి. ఇంతకీ ఆ శపథం ఏమిటనుకుంటున్నారా? రెండు వేల పంతొమ్మిదిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెడతారని ఎంతో ఆశగా ఎదురుచూశాడు తెనాలి మండలం కొలకలూరుకు చెందిన తోట నరేంద్ర. అయితే ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఓడిపోయారు. రాష్ట్ర అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోయారు. ఆ పరిస్థితి చూసిన తోట నరేంద్ర కుమిలిపోయాడు. తన దైవం పవన్ కళ్యాణ్ ఓటమిని తట్టుకోలేకపోయాడు, బాధపడ్డాడు. మనస్తాపానికి గురైన నరేంద్ర గొప్ప నిర్ణయం తీసుకున్నారు. గొప్ప శపథం చేశాడు. మరలా పవన్ కళ్యాణ్ తిరిగి అసెంబ్లీలో అడుగుపెట్టిన నాడే తన తల నీలాలు తీయాలని శపథం చేసుకున్నాడు. ఆనాటి నుండి నేటి వరకు ఐదు సంవత్సరాలు తన కేశాలను అలాగే పెంచుకున్నాడు. ప్రస్తుతం మహిళల కేశాల మాదిరిగా పెరిగాయి. పవన్ గెలుపు కోసం రాష్ట్రమంతా పర్యటిస్తూ తెనాలి నియోజకవర్గంలో జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ విజయానికి తన వంతు కృషి చేశారు. ఈ మధ్యకాలంలో అనేక మంది అతని జుట్టు చూసి ఎగతాళి చేసినా, అనేక విధాలుగా అసభ్యకరంగా మాట్లాడినా తన దైవమైన పవన్ కళ్యాణ్ కోసం అన్నింటినీ భరించాడు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గెలుపుతో ఆనందంతో ఊగిపోతున్నాడు. నా దైవం విజయం సాధించారు. అసెంబ్లీలో అడుగుపెట్టే సమయానికి తాను తిరుపతి వెళ్లి స్వామి దగ్గర తలనీలాలు సమర్పించే వస్తానని ఆనందంతో చెప్తున్నాడు నరేంద్ర.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు తోట నరేంద్ర, మాది తెనాలి నియోజకవర్గం కొలకలూరు గ్రామం. ఈ ఎన్నికల్లో మా తెనాలి నియోజకవర్గం తరపున ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్ గౌరవ శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి ప్రేమతో హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీకి వ్యవస్థాపకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి మరీ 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 ప్రేమతో హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. నాకు పవన్ కళ్యాణ్ గారి విజయం చాలా ప్రత్యేకమైనది. అఫ్కోర్స్ అది అందరికీ ప్రత్యేకమైనది పార్టీలో. బట్ నాకు ఎందుకు ప్రత్యేకమైనది అని చెప్తున్నాను అంటే, గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడు ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజున శ్రీ పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారనేటువంటి న్యూస్ విన్నప్పుడు చాలా బాధాకరం అనిపించింది. ఒంటరిగా కూర్చొని చాలా మదనపడ్డాను. బట్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి కోసం మనలాంటి యువత ఎంతో కొంత పని చేయాలి, మన కోసం వచ్చారనేటువంటి ఉద్దేశంతో ఆ రోజున ఎందుకనో నాకు వ్యక్తిగతంగా బాగా ఇబ్బంది అనిపించి పార్టీ కోసం మనం ఎంతవరకు పని చేయాలి, ఏ స్థాయిలో పని చేయాలి అనేటువంటి నిర్ణయంతో పాటు నాకు వ్యక్తిగతంగా ఆ రోజున అనుకున్న నిర్ణయం ఏంటి అంటే, ఒక గుండు అనేది చేయించుకోవాలి, తలనీలాలు తీసుకొని మళ్ళీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగుపెట్టిన రోజునే మళ్ళీ తలనీలాలు తీయాలి అనేటువంటి ఆలోచన నాకు వచ్చింది. ఆ రోజున మే ఇరవై మూడు తలనీలాలు నేను తీసుకున్నాను రెండు వేల పంతొమ్మిదిలో. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నేను నా తల మీద ఎటువంటి క్రాఫ్ట్ నేను చేయించుకోలేదు. ఎందుకనంటే మళ్ళీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెట్టేటువంటి విధంగా ఎమ్మెల్యేగా ఎప్పుడైతే ఎన్నికవుతారో ఆ రోజునే తిరిగి మళ్ళీ నేను తలనీలాలు తీసుకోవాలి అని చెప్పేసి నిర్ణయంతో బలంగా సంకల్పించుకొని ఆ నిర్ణయంతోనే ఇన్నాళ్ళు అలాగే ఉన్నాను. ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు ఉన్నాడు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థంగా ప్రజల కోసం చేస్తున్న సేవను అన్నీ గమనించి ప్రజా ఆశీస్సులు నిండుగా మెండుగా పిఠాపురం ప్రజల ద్వారా అందించి ఆంధ్రప్రదేశ్లో ఒక బలమైన శక్తిగా పవన్ కళ్యాణ్ గారిని రాజకీయ నేతగా ఒక ప్రజలకు అందేటువంటి విధంగా అందించి పిఠాపురంలో ఘన విజయాన్ని నమోదు చేసే విధంగా కూడా యావత్ జనసేన పార్టీకి ప్రజలకు పవన్ కళ్యాణ్ గారి కమిట్మెంట్ ఎంత బలంగా ఉంటుంది రాబోయే రోజులని తెలియజేసే విధంగా కూడా ఆ యొక్క గెలుపుని మేము చూడడం అనేది చాలా సంతోషం. అనుకున్నది అనుకున్నట్టు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు గెలుపొందారు పిఠాపురంలో. అదేవిధంగా నేను అనుకున్నటువంటి యొక్క నిర్ణయం ఏదైతే ఉందో తలనీలాలు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత తీయాలని తీయాలి అనేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది నేను ఒక నాలుగైదు రోజుల్లో తిరుమల వెళ్ళి తీర్చుకోబోతా ఉన్నాను. తలనీలాలు స్వామివారికి సమర్ప సమర్పించబోతా ఉన్నాను. తలనీలాలు అనేది సహజంగా చెప్పాలంటే సొసైటీలో ఒక మగపిల్లవాడు ఇంత హెయిర్ పెంచుకొని తిరుగుతున్నాడు అంటే నేను రకరకాలుగా ఐదేళ్లలో రకరకాలు వినకూడని మాటలు నేను చాలా విన్నాను. బట్ అయినా సరే నేను ఒక సంకల్పంతో ఒక మంచి వ్యక్తి కోసం నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాను. ఏది జరుగుతున్నా, ఏం జరుగుతున్నా, ఎవరు ఏమంటున్నా నాకు అవి వినిపించినప్పటికీ కూడా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసానే తప్ప ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా నేను పర్యటించినటువంటి పార్టీ కోసం పనిచేసినటువంటి క్రమంలో ఎక్కడా నిరాశ నిస్పృహలకు వెళ్లకుండా పవన్ కళ్యాణ్ గారి విలువలతో కూడా రాజకీయ ప్రయాణం చేయాలని, మనం కూడా అందులో భాగస్వామ్యం అవ్వాలని చెప్పేసి నేను ముందుకు వెళ్ళి ఈ యొక్క ప్రయాణం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.